Welcome back. టాలీవుడ్కి బాగా అచ్చొచ్చిన కాలం సంక్రాంతి. ఏటా భారీ సినిమాల రిలీజ్కి టాలీవుడ్ ప్లాన్ చేస్తూ ఉంటుంది ఈ సీజన్లో. ఈసారి కూడా మూడు భారీ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. కానీ ఆ మూడు సినిమాలపై సంధ్యా థియేటర్ తొక్కిసలాట ప్రభావం తీవ్రంగా పడింది. సంధ్యా థియేటర్ ఘటనతో ప్రీ రిలీజ్ ఈవెంట్లపై ఆంక్షల కత్తి వేలాడింది. బెనిఫిట్ షోలపై నిషేధం వేటు పడింది. అభిమానుల గ్యాదరింగ్స్కి ప్రభుత్వాలు నో చెప్పేశాయి. ఇక లేటెస్ట్గా తిరుపతి తొక్కిసలాట ఘటన Balakrishna Daaku Maharaj pre release event పై కూడా పడింది. ఇంతకీ వరుస పెట్టి తొక్కిసలాట ఘటనలతో మున్ముందు ప్రశాంతంగా సినిమా ఫంక్షన్లు జరిగే పరిస్థితి లేదా? సినిమా ఈవెంట్లపై ప్రభుత్వాలు ఇక కఠిన నిబంధనలు తీసుకురాబోతున్నాయా?
ఎప్పుడూ ఊహించని విషాదాలు ఇప్పుడు టాలీవుడ్ మెడకు చుట్టుకుంటున్నాయి. పుష్ప సినిమాతో మొదలైన కష్టాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. వరుస తొక్కిసలాట ఘటనలు సినిమా రంగానికి ఆశని పాతంగా మారాయి. ఇప్పటికే సినిమా ఈవెంట్స్ పై తెలుగు రాష్ట్రాలు ఆంక్షలు విధిస్తున్నాయి. బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు రద్దు చేసేదాకా వచ్చింది పరిస్థితి. ఇక ప్రీ రిలీజ్ ఫంక్షన్ కు అనుమతులు ఇవ్వాలంటేనే ప్రభుత్వాలు వణికిపోతున్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి మృతి అటు సినిమా రంగానికి ఇటు ప్రభుత్వాలకు మాయని మచ్చలా మారింది. అసలు పుష్ప అంత పెద్ద రేంజ్లో హిట్ అయినా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూళ్లు సాధించి ఇండియాలోనే టాప్ రేంజ్ హిట్ల లిస్టులో చేరిన హీరో అల్లు అర్జున్ కు చిత్ర యూనిట్ కు ఏమాత్రం ఆనందం కలిగించలేదు. దానికి కారణం తొక్కిసలాట. ఇన్నేళ్ల సినీ చరిత్రలో ఎప్పుడూ జరగని విషాదం ఇది. మళ్లీ మళ్లీ జరుగుతాయా అని అనుకోవడానికి లేదు. పుష్ప ఘటన తర్వాత game changer pre release event ఏపీలో గ్రాండ్ గా జరిగింది. ముందుగా ఈవెంట్ కు అనుమతి ఇవ్వాలా వద్దా అని ఒకటికి పదిసార్లు ఏపీ ప్రభుత్వం ఆలోచించింది. అయితే ఎట్టకేలకు అనుమతి ఇచ్చింది. ఈవెంట్ కూడా సక్సెస్ఫుల్ గా ముగిసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ముగియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఫంక్షన్ ముగిసి ఇంటికి వెళ్లే సమయంలో ఇద్దరు అభిమానులు బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. దీనిపై ప్రభావం గేమ్ చేంజర్ యూనిట్ పై పడింది. సినిమా రిలీజ్ పైన ప్రభావం చూపనుంది. ఈవెంట్లో A P deputy C M Pawan Kalyan పదే పదే అభిమానులకు చెప్పిన మాట క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని. అయినా సరే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా జరగకూడదనుకున్న విషాదం జరిగిపోయింది.
ఈ ఫంక్షన్ ప్రత్యేకించి గత ఈ మధ్యకాలంలో ఉన్న ఒత్తిడి తెలుసు మీకు. ఒక పబ్లిక్ ఫంక్షన్ అంటే పబ్లిక్ ఫంక్షన్ అంటే ఎలాంటి ఒత్తిడి ఉంటుందో మీ అందరికీ తెలుసు. నేను చాలా ఆలోచించాను, ఈ సమయంలో పెట్టాలా లేదా అంటే చిన్న ఫంక్షన్ చేద్దాం, నన్ను అడిగారు గెస్ట్గా రమ్మని. నేను ఒకటే చెప్పాను, ఇంత పెద్ద ఫంక్షన్ చేయాలా లేదా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నా భయం, మీరు క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళాలి అని చెప్పి అహిర్నిశలు ఆకాంక్షించేవాడిని, శ్రమ పడేవాడిని. మీకు పా మీకు చిన్న దెబ్బ తగిలితే నా గుండె గాయం అవుద్ది. ఇందాక కూడా వచ్చినప్పుడు చాలా టెన్షన్తో ఉన్నా, ఎవరికైనా దెబ్బలు తగిలితే ఏదైనా అయిపోద్దా అని భయంగా ఉంది. మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలి.
ఎందుకంటే మీ తల్లిదండ్రులు, మీరు ఒక సాయంత్రం ఆనందం కోసం వచ్చింది, దీన్ని దీన్ని విషాదం కాకూడదు. అందుకని మనస్ఫూర్తిగా సినిమాని సినిమాగానే చూడండి. కింద పడిపోయి మీద పడిపోయి తొక్కిసలాడుతూ హీరోలను చూడడం కంటే కూడా మీరు దూరం నుంచే ఇబ్బంది పడకుండా మీరు క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మరో సంక్రాంతి సినిమా డాకు మహారాజ్ ఈవెంట్ను అనంతపురంలో గ్రాండ్గా ప్లాన్ చేసింది సితారా సంస్థ. అయితే ప్రభుత్వం కూడా అనుమతులు ఇచ్చింది. కానీ తిరుపతి తొక్కిసలాట ఘటన ప్రభావం ఇప్పుడు డాకు మహారాజ్ ఈవెంట్ పై పడింది. తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందడం అందరినీ కలిచివేసింది. ఇటు ఏపీ ప్రభుత్వం పైన విమర్శలకు దారితీసింది. విపక్షాలు ప్రభుత్వ వైఫల్యం వల్లే తొక్కిసలాట కారణమంటూ విరుచుకుపడుతున్నాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో Daaku Maharaj movie pre release event cancel చేసుకుంది చిత్రం యూనిట్. ఇన్నేళ్ల సినీ చరిత్రలో ఇలా వరుస పెట్టి విషాదాలు చోటు చేసుకోవడం బహుశా ఇదే తొలిసారి. ముఖ్యంగా సంక్రాంతి సందర్భంలో ఇలాంటి విషాదాలు జరగడం సినీ రంగాన్ని తీవ్రంగా కలిచివేస్తోంది. సంక్రాంతి సీజన్ టాలీవుడ్ కు బూస్టప్ ఇచ్చే పండుగ. కోట్ల రూపాయల పెట్టుబడులతో భారీ సినిమాలు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేస్తే వసూళ్ల పరంగా నిర్మాతకు లాభాలు తెచ్చిపెట్టే కీలకమైన పండుగ ఇదే. అలాంటి పండుగ దినాల్లో వరుస పెట్టి విషాదాలు చోటు చేసుకోవడంతో టాలీవుడ్ సినిమాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. క్రౌడ్ మేనేజ్మెంట్లో మన యంత్రాంగం విఫలం కావడంపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు టాలీవుడ్ ప్రముఖులు.